Lord, hallelujah. Healing Cross of Calvary నుంచి మీ జయమన్న. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? మీ అందరి క్షేమాన్ని కోరుకుంటూ, ఆకాంక్షిస్తూ, మీ అందరి హృదయాల్లో సంతోషాన్ని, సమాధానాన్ని నింపాలని నిత్యము ప్రయత్నము చేసేటువంటి దైవజనులు అనేకులు ఉన్నారు. అందులో జయమన్న కూడా. ఈరోజు చూసినట్లయితే సామెతల గ్రంథము ఇరవై ఆరు ఇరవై మూడో వచనములో ఒక మాటను మనం ధ్యానం చేద్దాం కొద్ది నిమిషాలే. చెడు హృదయమును ప్రేమ గల మాటలాడు పెదవులను కలిగి ఉండుట మంటి పెంకు మీద వెండి పూతతో సమానము అని సొలొమోను, అంటే the great king, wise man, అంటే జ్ఞాని అయిన సొలొమోను, రాజు అయిన సొలొమోను చెప్తున్నాడు. చాలా మంది మన జీవితంలో పరిచయం అవుతారు. కొంతమంది ఏం చేస్తారంటే ప్రేమ కలిగిన మాటలాడే పెదవులతో అనేకుల్ని మోసం చేస్తారు. మనం అనుకుంటాం వీరు చాలా గొప్పవారు, చాలా శ్రేష్టమైన వారు, అసలు ఇలాంటి మనుషులే లేరు అని అనుకుంటాం. కానీ వారి పెదవుల నుంచి వస్తున్న మాటలవి. వారి హృదయంలో వేరే విజన్ ఉంటుంది, వేరే చూపు, వేరే దృష్టి ఉంటుంది, వేరే క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. అవేంటో తెలుసా? పెదవుల్లో నుంచి వచ్చేటువంటి మాటలు నిన్ను పొంగింప చేస్తాయి, ఉత్తేజానికి గురి చేస్తాయి, మంచివారు అనుకునేటట్టు భ్రమపరుస్తాయి. కానీ వారి హృదయం ఎలా ఉంటుందో తెలుసా? చెడిపోయిన హృదయము. అంటే చెడిపోయిన హృదయం అంటే నేను చెప్తాను చూడండి. హార్ట్ ప్రాబ్లము ఉంది అంటే ఎలా తెలుస్తుంది మనకి? ఏం చేయాలి మనం? ఏదో టెస్ట్ చేస్తారు కదా, ఏంటది? టుడీకో చేస్తారు. అతను అంతకుముందు ఇంకేం చేస్తారు? ఏంటి? ఈసీజీ కదా, అంతేనా? ఈసీజీ చేస్తారు. ఏదైనా ప్రాబ్లము తెలిసింది అంటే వెంటనే ఈసీజీ చేసినప్పుడు అప్పుడు ఆ అందులో హార్ట్ నార్మలా అబ్నార్మలా తెలుస్తుంది. అప్పుడు ఏం చేస్తారంటే, అబ్నార్మల్ అంటే బాబు మీరు ఇక్కడికి వెళ్ళాలి డాక్టర్, ఎందుకంటే ఆ హృదయము చెడిపోయింది అని అర్థం కదా. బయటికి బాగానే ఉన్నాడు మనిషి, బట్ హృదయం అంతా చెడిపోయింది. ఈరోజు చాలామంది సహవాసాలు కూడా అలాగే ఉన్నాయి. ఒక వ్యక్తి చక్కగా నాకు చాలా సంవత్సరాల నుంచి తెలిసిన దైవజనుడు ఒక ఆయన ఉన్నాడు. దైవజనులు ఉన్నారు చాలా మందిని చూసాను, I have seen experience. అతడు చాలా కల్మషము లేని హృదయం కలిగిన వాడు అని అనుకున్నాం. కానీ ఒక చిన్న అతని దృష్టి, అతని చూపు కొన్ని విషయాల్ని చూసినప్పుడు ఆ విషయాలు ఏంటో తెలుసా? వెలుగు సంబంధముగా కనబడ్డాం. ఆయన దృష్టికి ఎలా కనబడ్డాం? వెలుగు సంబంధులుగా, వెలిగింపబడుతున్నట్టుగా, ప్రకాశింపబడుతున్నట్టుగా కనబడితే తట్టుకోలేకపోయాడు. తట్టుకోలేక శాపాలు పెట్టేశాడు. అయ్యో, జస్ట్ ప్రేమగానే మాట్లాడామే, కల్మషం లేకుండా మాట్లాడామే, మన వ్యక్తి అనుకున్నామే అంటే అతడు ఎన్ని సంవత్సరాలు మాట్లాడిన మాటలన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి చెప్పండి? పెదవుల్లో నుంచి వచ్చాయి. మరి అతను హృదయం ఎప్పుడు ఎలా ఉంది? ఫ్రమ్ the beginning మన హెచ్చింపుని తట్టుకోలేదు, మన వెలుగును తట్టుకోలేదు, మన అభివృద్ధిని తట్టుకోలేదు ఆ హృదయం. ఎందుకంటే ఆ హృదయము చెడిపోయిన హృదయముగా ఉంది. ప్రపంచాన్ని బాగు చేస్తున్నటువంటి అవర్ చీఫ్ డాక్టర్ ఏసయ్య ఎప్పుడో చెప్పాడు, నీ హృదయంలో ఏదో కలంకము ఉన్నది. హల్లెలూయా. యిర్మీయా గ్రంథంలో చెప్తాడు పదిహేడు అధ్యాయంలో, హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలది, దాన్ని బాగు చేసేవాడు దేవుడే. ఈరోజు చాలా మంది జీవితాల్లో వాళ్ళు చాలా మంచోళ్ళు. ఒక ఆవిడ అంటది, చాలా మంచిదయ్యా అమ్మాయి, ఎవరు లేరు, ఆదరణ లేదు, నేనేదో చేసేయాలి, ఎలాగో ఒకలాగా స్పాన్సరింగ్ తెప్పించాలి. ఇంకొక విషయం ఏంటంటే, మంటి పెంకి మీద వెండి పూత అని మనకి తెలియాలంటే కొంతమంది డబల్ కోటింగ్ వేస్తారు. ఏంటంటే డబల్ కోటింగ్ అంటే చూస్తే బాగానే ఉంటుంది, కొంచెం గీకితే తెలియదు, కొంచెం గట్టిగా గీకాలి లోపల వరకు. అప్పుడు పైన ఉన్న ఆ వెండి పూత తొలగిపోయి, చెప్పండి, పైన ఉన్న ఆ బంగారు పూత తొలగిపోయి కనిపించేది బంగారం అనుకోవద్దు, కనిపిస్తుంది వెండి అని అనుకోవద్దు. అది కేవలము పూత మాత్రమే. అంటే తాత్కాలికంగా నిన్ను మోసం చేయడానికి వేయబడిన రంగు మాత్రమే. చాలా మంది జీవితాల్లో వెండి రంగును వేసుకుని, బంగారపు రంగును వేసుకుని అమాయకుల్ని మోసం చేస్తున్నారు. వివేచన వరము లేని వారిని మోసం చేస్తున్నారు. వారి హృదయము లోపలికి వెళ్తే మంటితో నింపబడిన హృదయము అంటే అర్థమేంటో తెలుసా? మంటి అంటే అర్థమేంటో తెలుసా? జీవము లేనిది అని అర్థం. ఆ మంటిలోనికి జీవము రావాలి అంటే దేవుని వాక్యం అనేటువంటి జీవము వెళ్ళాలి, దేవుని స్వరము వెళ్ళాలి. నీ జీవితంలో మంటి కొండ రంగు వేయబడినది, వెండిపోత వేయబడినది, బంగారు పోత వేయబడింది అని నీకు తెలియాలంటే నీ జీవితంలో వివేచన వరం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కల్మషం లేని హృదయం నీకున్నప్పుడు ఆటోమేటిక్గా క్యారెక్టర్స్ అన్నీ కూడా ఏమవుతాయి? బయటపడతాయి. ఈరోజు ప్రేమగా మాట్లాడుతున్న పెదవులు నువ్వు చూస్తున్నావు కదా, కానీ అవి ఎలాంటివంట? ఆ పెదవులు ఎలాంటివంట? ప్రేమగా మాట్లాడిన పెదవులు ఎలాంటివంట? మంటి పెంకు మీద మంటి పెంకు మీద వెండి పూతను వేసిన దానితో సమానం. దేవునికి స్తోత్రం. ఒరిజినల్ లోపల అలాగే ఉంది, బయటికి కనిపిస్తుందంతా కూడా కేవలం రంగు మాత్రమే. రంగుని చూసి మోసపోవద్దు, లోపలికి వెళ్ళి చూడు. ఒక్కసారి క్యారెక్టర్ని గీకి చూడు, ఒక్కసారి క్యారెక్టర్తో సహవాసం చేసి చూడు, ఒక్కసారి క్యారెక్టర్ని టచ్ చేసి చూడు, ఒక్కసారి ఒరిజినాలిటీలోనికి నువ్వు పరీక్షించడానికి ట్రై చేయి. అప్పుడు ఆటోమేటిక్గా ఒరిజినల్ అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒరిజినల్ రంగు బయటకు వస్తుంది. హల్లెలూయా. నక్క పులిచారలు కలిగిన రంగు వేసుకుంటే పులి అయిపోదు ఏమండి, అవునా కదా? నక్క నక్కే, జిత్తులు మారి అది ఎప్పుడు చూసినా తంటాలు పెడుతూ ఉంటుంది, అక్కడ ఇక్కడ పగిలిస్తూ ఉంటుంది, ఎవరు బాగుపడినా చూడలేదు. నక్కేదో పులేదో తెలుసుకోవాలంటే నువ్వేం చేయాలి? వాక్యపు వెలుగులో పరిశీలించాలి, నిష్కలంకమైన హృదయంలో పరిశీలించాలి, దేవుని వివేచన వరంతో నింపబడాలి. ఈరోజు చాలామంది బంధాలు అలాగే ఉన్నాయి. పెదవులతో మాయలు చేస్తూ ఉంటే, మాటలతో మాయలు చేస్తూ ఉంటే, మాటలతో పొగుడుతూ ఉంటే పడిపోతున్నారు. కానీ వారి హృదయం ఏంటో తెలుసా? నువ్వు మంచిదానివి అంటున్నారు, మంచివాడివి అంటున్నారు, నువ్వు నాశనం అయిపోవాలని కోరుకుంటున్నారు. నీ దగ్గర ఏదో ఆశిస్తూ ఉన్నారు, నీ దగ్గర ఏదో దోచుకోవాలని చూస్తున్నారు, నీ దగ్గర ఏదో లోతుగా తీసుకోవాలనుకుంటున్నారు. ఆ విషయాలు నువ్వు తెలుసుకుంటే ప్రభు తప్పకుండా నీ జీవితాన్ని మారుస్తాడు. నిజమే, అనేక సంవత్సరాల నుంచి ఉన్నటువంటి బంధంలో ఇంత కుళ్ళు, ఇంత కపటము, ఇంత నిష్కలంకము లేనటువంటి దౌర్భాగ్యపు ఆలోచన ఉన్నదా అని తెలిసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డ, నీ జీవితంలో పెదవులు, మాటలు, పొగడ్తలు నమ్మి విని పడిపోవద్దు, కానీ వారి నిజస్వరూపం తెలుసుకోవడానికి ట్రై చేయి. ప్రభు సేవలో మీ చేయమన్న. God bless you.